నమస్తే అండి, welcome to Kavya's green garden. మల్లెపూల సీజన్ అయితే వచ్చేస్తుంది కదండి. సీజన్ వచ్చే ముందే మనం మల్లె మొక్కలకి కొంచెం జాగ్రత్తలు అయితే పాటించాలి అన్నమాట. వాటికి ఇవ్వాల్సిన ఫర్టిలైజర్స్ కానీ వాటరింగ్ కానీ ఇలాంటి విషయాల్లో కేరింగ్ అయితే తీసుకోవాలండి తప్పకుండా. ఇప్పుడు కనుక ఈ ఫిబ్రవరిలో మనం కేర్ తీసుకున్నట్లయితే కనుక మల్లెపూల సీజన్లో చిన్న మొక్క అయినా కానీ ఎక్కువ ఫ్లవరింగ్ అయితే ఉంటుందండి. తప్పకుండా 100% సక్సెస్ అవుతారు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో అనేది చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ముందుగా మల్లె మొక్కలకి మనం ఫస్ట్ చేసేది మొక్కల ఆకులు అనేది ఖచ్చితంగా దూసేయాలండి. అంటే ప్రూనింగ్ అనేది చేసుకోవాలన్నమాట. మనం ఎంత ప్రూనింగ్ చేసుకుంటే అంత ఎక్కువ ఫ్లవర్స్ అయితే వస్తాయండి. మనం ఎక్కువగా అనుకుంటూ ఉంటాం కదా, ప్రూనింగ్ చేయడం వల్ల మనకి మొక్క అనేది చిన్నగా అయిపోతుంది అని అనుకుంటారు కదా, కానీ కాదండి. మనకి డబల్ బ్రాంచెస్ అనేవి వచ్చి ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎండిపోయిన కొమ్మలు కానీ ఇలాంటివి ఉంటే ఖచ్చితంగా తీసేసుకోండి. అలాగే వేరే మొక్కలు ఏమన్నా ఉంటే వాటిని ఎంకరేజ్ అయితే చేయకండి, వాటిని కూడా మనం తీసేసుకోవాలన్నమాట. క్లీన్గా ఉంచుకోవాలండి. ఈ మొక్కకైతే వాటర్ అనేది 2 డేస్ అయితే అయ్యిందండి. 2 డేస్ నుంచి కూడా వాటర్ అనేది ఇవ్వట్లేదు అనమాట. అలాగే మట్టి విషయానికి వచ్చేటప్పటికి మన లాస్ట్ ఇయర్ అనేది మొగ్గలు అయిపోయిన తర్వాత, పువ్వులు అయిపోయిన తర్వాత ఎలాంటి పోషకాలు కూడా ఫర్టిలైజర్స్ కూడా వాడం కదండి. సాయిల్ అనేది అలాగే ఉండిపోతుంది అనమాట. ఎలాంటి పోషకాలు ఉండవు కదా. అందుకని ఈ పైన ఏదైతే మట్టి ఉందో ఒక లేయర్ మట్టి అంతా కూడా ఇలాగా ప్రూన్ చేసేసేయాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇలా గుల్ల చేసుకుని ఆ తర్వాత ఒక లేయర్ మట్టి అంతా కూడా తీసేసుకోవాలి. ఎందుకంటే మనం కొమ్మలన్నీ కూడా చాలా వరకు కట్ చేసేసామండి. అలాగే ఆకులు కూడా అన్నీ తీసేసాం కదా. అలాంటప్పుడు పోషకాలు అనేవి ఎక్కువగా ఇస్తేనే కదండి మొగ్గలు అనేవి ఆకులు అనేవి హెల్తీగా వచ్చి పువ్వులు కూడా ఎక్కువగా పూస్తాయి. అలాగే వీటికి ఎక్కువ పోషకాలు ఏవైతే ఉంటాయో వాటిని అయితే ఇచ్చుకోవచ్చండి. వర్మీ కంపోస్ట్ అయితే ఇచ్చుకోవచ్చండి, the best అని చెప్పొచ్చు అనమాట. లేదు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉన్నా, లేదు కౌ మెన్యూర్ ఉన్నా ఇలాంటివి అయితే ఇచ్చుకోవచ్చండి. నేనైతే ప్రస్తుతం అవైతే ఇవ్వట్లేదండి, నెక్స్ట్ అయితే ఇస్తానన్నమాట. ప్రస్తుతం నేనైతే ఆవాలు ఉంటాయి కదండి, ఆవాల్ని తీసుకుని మిక్సీ పడితే ఆవపిండి అయితే తయారవుతుంది కదా. ఈ ఆవపిండిని అయితే ఒక 3 స్పూన్స్ వరకు కూడా ఆవపిండిని అయితే ఇచ్చుకుంటున్నానండి. ఎప్పుడు మన ఫర్టిలైజర్ అనేది ఇచ్చినప్పుడు మొక్క మొదట్లో అనేది ఇవ్వకూడదండి. మొక్క చుట్టూరు అయితే ఫర్టిలైజర్ని అయితే ఇచ్చుకోవాలండి. అలాగే ఆవపిండిని ఇచ్చేటప్పుడు ఏంటంటే ఎప్పుడూ కూడా మొక్క పైన అనేది వేసేసి వదిలేయకూడదన్నమాట. అది ఆవపిండి ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా పైన మట్టి అనేది కవర్ చేసుకోవాలి.
ఎందుకంటే ఆవు పిండిలో నూనె కంటెంట్ అనేది ఉండడం వల్ల ఏమవుతుందంటే చీమలు పట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే నెక్స్ట్ బూడిద అండి. మల్లె మొక్కకి చాలామంది చూసే ఉంటారు కదా, ఎక్కువగా పూయడానికి కారణం బూడిద అన్నమాట. బూడిద చల్లడం వల్ల ఫ్లవరింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మొగ్గలు అనేవి హెల్తీగా వస్తాయండి. ఎప్పుడూ కూడా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు మొక్క మొదలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకండి. చూసారు కదా, ఇలా అయితే ఇచ్చుకోవాలన్నమాట. అలాగే నెక్స్ట్ ఇంకొక ఫర్టిలైజర్ కూడా చెప్తానండి. మొక్క అనేది స్టెమ్ అనేది స్ట్రాంగ్గా ఉంటేనే కదండి పువ్వులు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాల్షియం లోపం ఉంటే కనుక మొక్క అనేది హెల్తీగా ఉండదన్నమాట. దీనికోసం ఎగ్ షెల్స్ అండి. ఎగ్ షెల్స్ని వాడేటప్పుడు ఎప్పుడూ కూడా మనం ఆమ్లెట్స్ వేసుకున్న ఎగ్ షెల్స్ అయితే క్లీన్ చేసుకుని మాత్రమే పౌడర్ చేసుకోవాలన్నమాట. లేదు అంటే ఫంగల్ అటాక్ అయిపోతుందండి. ఖచ్చితంగా ఎగ్ షెల్స్ని క్లీన్ చేసుకుని ఎండలో ఆరబెట్టుకుని అప్పుడు మాత్రమే పౌడర్ చేసి మొక్కలకైతే ఇవ్వాలండి. అలాగే లీఫ్ అనేది బాగా రావాలి అంటే నైట్రోజన్ ఉండే ఫర్టిలైజర్ అయితే ఇవ్వాలన్నమాట. ఒక స్పూన్ టీ పౌడర్ అయితే తీసుకున్నానండి. మీరు వాడి పడేసిన టీ పౌడర్ తీసుకోవచ్చు, లేదు మీ దగ్గర అవైలబుల్లో లేదు అనుకుంటే నార్మల్గా మొన్న టీ పౌడర్ని అయితే ఒక స్పూన్ అయితే ఇచ్చేసుకోండి. ఈ నాలుగు మన ఇంట్లో దొరికేవేనండి. చాలా ఈజీగా అయితే ఫర్టిలైజర్ని మనం ఈ మొక్కకైతే ఇచ్చుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్న తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ టిప్ అయితే ఖచ్చితంగా అందరూ ఇక్కడే మిస్టేక్ చేస్తారండి. మనం ఒక లేయర్ మట్టిని అయితే వేసేసుకోవాలన్నమాట. మనం ఏదైతే మట్టిని తీసామో ఆ మట్టిని అయితే వేసుకోకండి, కొత్త మట్టిని అయితే వేసుకోవాలండి. పైన ఈ లేయర్ అంతా కూడా కవర్ అయిపోయేలాగా కొత్త మట్టి, కొత్త గార్డెన్ సాయిల్ని అయితే వేసుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మల్లె మొక్కల్లో చేసేది వాటరింగ్ అండి. వాటరింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఓవర్ వాటరింగ్ చేయడం, లేదంటే రోజు వాటరింగ్ అనేది ఇచ్చేస్తూ ఉంటారండి. అలా అయితే ఎప్పటికీ ఇవ్వకండి. రోజు వాటరింగ్ అనేది ఇవ్వకూడదన్నమాట. ఇలా ఫర్టిలైజర్స్ అన్నీ ఇచ్చిన తర్వాత మొక్క మొదలు తడిచే వరకు మాత్రమే ఇవ్వాలండి. ఎందుకంటే ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా డ్రైనేజ్ హోల్స్లో నుంచి బయటకు వస్తే మొక్కకి బలం అందదు కదా, అందుకనేనండి ఒక 3 డేస్ తర్వాత మళ్ళీ వాటరింగ్ అయితే చేసుకోవాలన్నమాట. రోజు వాటరింగ్ అయితే దయచేసి ఇవ్వద్దండి. అప్పుడు ఓన్లీ ఆకులు వస్తాయే కానీ పువ్వులు మాత్రం రావు. అలాగే ఇంకొక విషయం అండి, ఎండ అనేది ఎక్కువగా తగిలే ప్లేస్లో మాత్రమే మల్లె మొక్కలను ఉంచుకోండి. అప్పుడే ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్ అండి మల్లె మొక్కల్ని పెంచుకోవడం. ఎక్కువ హార్వెస్ట్ని అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ జాగ్రత్తలు అయితే ఈ నెలలో అయితే పాటిస్తే సీజన్ వచ్చేటప్పటికి ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.